kumari bharathadesam ఛానల్కి స్వాగతం. కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ నిల్వ పచ్చడిని మన అమ్మమ్మల కాలంలో, నానమ్మల కాలంలో ఎలా తయారు చేస్తారో చూద్దాం. కాలీఫ్లవర్ పచ్చడి తయారు చేయాలంటే కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి కాలీఫ్లవర్స్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్లో టూ మినిట్స్ హీట్ అయిన తర్వాత కళ్ళుప్పు, పసుపు వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలని వాటర్లో వేసుకొని టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కాలీఫ్లవర్లో ఉండేటటువంటి పురుగులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఆ వేడి వాటర్లోనే కాలీఫ్లవర్ పీసెస్ని ఉంచాలి. ఆ తర్వాత వాటిని జాలి గిన్నెలో వేసుకొని వడబోసుకోవాలి. కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. దాని పులుసు తీయటానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు మనం జాలి గిన్నెలో వేసుకున్నటువంటి కాలీఫ్లవర్ని ఇలా ఒక కాటన్ క్లాత్ మీద పోసుకొని ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ ఒక వన్ అవర్ పాటు ఉంచాలి. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి తడి మొత్తం పోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని దానిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా డ్రై చేసుకోవాలి. అవి డ్రై రోస్ట్ అయిన తర్వాత వాటిని చల్లార్చనిచ్చి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకున్నా ఏం కాదు, ఇలా కచ్చా పచ్చాగా పట్టుకున్నా ఏం కాదు. తర్వాత అదే బాండీలో కొంచెం అంటే పావు కప్పు ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం డ్రై చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ పీసెస్ని ఆయిల్లో వేసి త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ త్రీ మినిట్స్ తర్వాత వాటిని తీసేసి ఆయిల్లో ఆవాలు, చిన్నుల్లిపాయి ఉంటే కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు, అలాగే ఎండుమిర్చి వేయాలి. అవి బాగా మగ్గిన తర్వాత చింతపండు నిండా తీసుకున్నాం కదా, దాని పులుసుని పోయాలి. ఆ పులుసు బాగా మరగాలి. ఎలా అంటే చింతపండు బాగా చిక్కగా అయిపోయి వాటర్ ఏమీ ఉండకుండా. అలా చింతపండు చిక్కగా వచ్చిన తర్వాత దానిలోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి పీసెస్ని కొలుచుకుంటున్నాం. ఎందుకు అంటే కాలీఫ్లవర్ ముక్కలు నాకు ఒక కప్పు అయినాయి. కప్పుకి పావు కప్పు కారం వేస్తున్నాము. పావు కప్పు కారానికి దాంట్లో నుంచి పావు కప్పు ఉప్పు వేయాలి. కొలతలు బాగా చూడండి, నేను ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నాను. అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఆవ మెంతిపిండిని కలపాలి. ఇవి బాగా కలిసిన తర్వాత మనం తీసుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలను కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలకి ఇప్పుడు మనం కలిపినటువంటి కారం, సాల్ట్, ఆవ, మెంతిపిండి ఇవన్నీ పట్టేలా చేయాలి. ఇలా తయారు చేసుకున్నాక దాన్ని ఒక గాజు బౌల్లోకి మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే స్టీల్ బౌల్లో మనం ఇలా పికిల్ పెడితే ఆ సాల్ట్ ఉంటుంది కాబట్టి తుప్పు వస్తుందంట. అందుకని గాజు బౌల్లో లేదా పింగాణి జాడీలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టాలి. ఈ గాజు బౌల్లోకి మనం తీసుకున్నటువంటి కాలీఫ్లవర్ని స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ట్వెల్వ్ అవర్స్ దాటగానే ఇలా ఆయిల్ పైకి రావాలి. ఆయిల్ పైకి వచ్చాక మనకి రెడీ టు ఈట్ అన్నట్టు, అంటే ఇంకా తినేయచ్చు. దానికి ఒకసారి కలిపేసుకొని స్పూన్ తడిగా లేకుండా పెట్టుకొని కలిపేసుకొని తినొచ్చండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ పచ్చళ్ళు ఏవైనా సరే నిల్వ పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, టేస్ట్ బాగుండాలి, తక్కువగా ఆయిల్ ఉండాలి అని అనుకున్నప్పుడు గానుగ పట్టించినటువంటి నువ్వులను వాడితే చాలా మంచిదండి. తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.